నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur నల్లపాడు రోడ్లో అఖిల భారత డ్వాక్రా బజార్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా స్టాల్స్ ని సందర్శించి మాడుగుల హల్వా రుచి చూసి వ్యాపారుల ఆదాయ వ్యయాలు, ఉత్పత్తులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో స్వయం సహాయక సంఘాల మహిళలకు చెక్కులు అందజేసిన అనంతరం చంద్రబాబు మాట్లాడారు. Guntur నగరాన్ని చూస్తుంటే ప్రస్తుతం మినీ ఇండియాని తలపిస్తుందని హర్షం వ్యక్తం చేశారు. 10 రోజుల పాటు జరగనున్న ప్రదర్శనను ప్రజలు జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీనివాస్, కలెక్టర్ తమీం అన్సారియా, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నజీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఉత్తరప్రదేశ్ టీకా.
సార్ मेरी तरफ से।
గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా మా ఏరియా మేము కోకో రైతులను కూడా పెట్టుకుని
ఇదేమో క్రిస్మస్ ఇది.
వెంకటగిరి. ఇది 120 నెంబర్ మీద కాటన్ సార్.
Thank you తల్లి. ఎన్ని ప్రోడక్ట్స్ ఈ వుడ్
మేమే తయారు చేసి హ్యాండ్ వర్క్.
ఈ వేర్లు కూడా అమ్మ, దీన్ని ఏం చేస్తారు వాళ్ళు దీన్ని తీసుకొని?
అవును సార్. దీంట్లో సార్ మేము కొన్ని రాష్ట్రాల నుంచి ఈ మూలికలు తెచ్చి దీంట్లో స్టే చేస్తాం సార్.
లెదర్ కూడా.
బాగా ఎన్నో సంస్థలు ఏర్పాటు చేస్తున్నాం, కానీ నా జీవితంలో శాశ్వతంగా గుర్తుపెట్టుకునే సంఘం మెప్మా డ్వాక్రా సంఘాలని చెప్పి మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీని ఒక్కసారి మీరందరూ ఆలోచిస్తే ఆడబిడ్డలతో అనుబంధం ఈరోజు కాదు. మీ అందరికీ తెలుగుదేశం పార్టీ పుట్టినిల్లు. ఎన్టీ రామారావు గారితో ప్రారంభమైంది. ఆస్తిలో ఆడబిడ్డలకు సమాన హక్కు ఇవ్వాలని ఆలోచించిన వ్యక్తి, ఇచ్చిన వ్యక్తి, చట్టాన్ని తెచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అక్కడి నుంచి మిమ్మల్ని అందరినీ చదివించాలని ఆలోచించి ఒక స్ఫూర్తిదాయకంగా ముందుకు తీసుకుపోవాలని పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత నేను 95లో సీఎం అయితే మీ స్థితిగతుల్లో మార్పు రాకపోతే ఆ రోజు నేను ఆలోచించి డ్వాక్రా సంఘాలు పెట్టడమే కాకుండా మీ అందరిలో చైతన్యం తీసుకొచ్చాను. నాకు ఇప్పుడు కూడా బాగా జ్ఞాపకం ఉంటుంది. ఆ రోజు మీటింగులు పెడితే వేల మందితో మీటింగులు పెట్టేవాళ్ళం.
మీ అందరితో నేను మాట్లాడేవాడిని, ధైర్యం చెప్పేవాడిని, స్ఫూర్తినిచ్చేవాడిని. మీరు రూపాయి పొదుపు చేస్తే నేను రూపాయి మీకు ఒక అన్నగా కట్నం ఇచ్చిన సందర్భం నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రూపాయి రూపాయి పొదుపు చేశారు. అదే సమయంలో నేను ఒక మాట చెప్తే, మీరు ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేశారు, మీరు చదువుకున్నారు, మీ భర్తలని చదివించారు, ఇంకో పక్క పిల్లల్ని బ్రహ్మాండంగా మీరు సంపాదించి పిల్లల్ని పైకి తెచ్చిన సంఘటనలు చూస్తే నా జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేనని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు మీరు రోడ్డు మీదకి వస్తే మగవాళ్ళు ఎగతాళి చేశారు మిమ్మల్ని. ఆ విషయం కూడా నాకు జ్ఞాపకం ఉంది. మీ ఇంట్లో కూడా మీకు సహకారం రాకపోతే ధైర్యంగా ఉండండి, రాబోయే రోజుల్లో మీ మాట మీ ఇంట్లో వాళ్ళు వినే పరిస్థితి వస్తుందని చెప్పి చూపించింది నేనేనని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తున్నా. ఆ రోజు సమైక్య AndhraPradesh లో చేశాం. ఈరోజు మీరు చూస్తే ఒకప్పుడు మన ఆడబిడ్డలు చదువుకోకపోయినా దేశం అంతా వెళ్ళి అక్కడ కూడా డ్వాక్రా సంఘాలు ఏ విధంగా ఉండాలనో ఒక ఆర్గనైజేషన్ నేర్పించింది AndhraPradesh లో ఉండే మహిళలు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి చూసినప్పుడు ఇక్కడంతా కూడా నేను మంత్రి గారిని, చంద్రశేఖర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఢిల్లీలో జరిగే ఇలాంటి పెద్ద కార్యక్రమాన్ని Guntur కు తీసుకొచ్చి Guntur లో కూడా ఇక్కడ AndhraPradesh రాష్ట్రంలో మీలో ఒక చైతన్యం ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. సరస్సును మనం చూస్తే ఇది sale of articles of rural artisan society. ఇక్కడ పెట్టినప్పుడు నేను చూశాను, మినీ ఇండియా జ్ఞాపకం వస్తూ ఉంది. మీ చేతి వృత్తులు చూశాను, మీ కళలు చూశాను. ఇవన్నీ చూస్తే రాబోయే రోజుల్లో నాకు ఏమాత్రం అనుమానం లేదు, భవిష్యత్ అంతా మా మహిళదే, దాంట్లో అనుమానమే లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా.
సీఎం చంద్రబాబుకు భూదాహం ఎక్కువైందని మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ ఆరోపించారు. రాజధాని కోసం 1000 ఎకరాల భూమి సరిపోతుందని చంద్రబాబు 1,00,000 ఎకరాల భూమి ఎందుకు సేకరిస్తున్నారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. Guntur లో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు తీరు కారణంగా ఢిల్లీలో AndhraPradesh ఆత్మగౌరవం దెబ్బతింటుందని వ్యాఖ్యానించారు. అమరావతి మరొక కర్నూలు అయ్యే ప్రమాదం ఉందని చెప్పారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ సర్కార్ నిర్వీర్యం చేస్తుందని ధ్వజమెత్తారు. అదేవిధంగా రాష్ట్రంలో దళితుల స్థితిగతులు దారుణంగా ఉన్నాయని చెప్పారు. భారతదేశంలో న్యాయ వ్యవస్థ కూడా బలహీనపడుతుందని తెలిపారు.
ఈరోజు Guntur పట్టణానికి రావడం, ముఖ్యంగా 3-4 విషయాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తూ, నా ప్రక్కనే కిషోర్ గారు మీ అందరికీ తెలుసు, సుపరిచితులు, నేనేం పరిచయం చేయాల్సిన పని లేదు. Guntur జిల్లా నాయకులు, స్టేట్ ఎస్సీ లీడర్. ముఖ్యంగా అమరావతి మొదటిది, రెండవది ఉపాధి హామీ, మూడవది దళితుల స్థితిగతులు AndhraPradesh రాష్ట్రంలో, నాలుగవది రాజకీయాలు. అమరావతి మా మిత్రుడు అంటున్నాడట మొన్న ప్రపంచ సభల్లో, ఇది దేవతల రాజధాని అని. ప్రజల రాజధాని అంటే నేను సంతోషపడి ఉండేవాడిని. దేవతల రాజధాని ఏంది? దేవతలు నాకైతే ఇప్పుడు దాకా ఎక్కడా కనపడలేదు, Guntur అంతా తిరుగుతున్నా, మరి నెలకు ఒక్కసారి వస్తా ఉన్నా, చూస్తా ఉన్నా, ఆ దిక్కు ఈ దిక్కు నాకు ఒక్క దేవత కూడా కనిపించలా. కనపడితే మాట్లాడదామని అనుకుంటున్నాను. అందరూ మనుషులు కనిపిస్తున్నారు, కష్టాలు కనిపిస్తున్నాయి తప్ప దేవతల రాజధాని అని పేరు పెట్టేదానికంటే ఇంకేదన్నా ఉంటే బాగుంటుంది. ఆయన పాపం ఏదో ఉద్రేకంగా మాట్లాడేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. మా రాఘవులు గారు, కామ్రేడ్ రాఘవులు గారు చెప్పారు మొదట్లోనే, రాజధానికి 1000 ఎకరాలు చాలు అని. చెన్నైలో ఉంది రాజధాని, 1000 ఎకరాల కంటే మించి లేదు. త్రివేంద్రంలో ఉంది రాజధాని, 1000 ఎకరాల కంటే మించి లేదు. హైదరాబాద్లో కూడా దాదాపు 1000 ఎకరాలు, ఎక్కువేమి లేదు. మరి ఎందుకో మా మిత్రుడు దీన్ని 1,00,000 ఎకరాల భూములు ఎందుకు 35,000 అన్నారు. ఓకే, ఏదో లేని అనుకున్నాం. మళ్ళీ దాన్ని పెంచుకుంటా పోతే 1,00,000 ఎకరాలు ఏమవుతుంది? నాకైతే నమ్మకం లేదు. 80% మంది అమరావతిని ఇంటర్నల్గా యాక్సెప్ట్ చేయటం లేదు, బయటపడటం లేదు కొన్ని కారణాల వల్ల. నేను ఈ మధ్య అంతా రాయలసీమలో అడిగి తిరిగి కనుక్కున్నాను. కొన్ని జిల్లాలు, ఇతర జిల్లాల్లో కూడా యాక్సెప్టబిలిటీ చాలా ఇంపార్టెంట్. ఇటువంటి చేసే ముందు ఆయన అమిత్ షా దగ్గర అప్రూవల్ తేవాలంటాడు.
మరి నిన్న చూశాను ఆ ఫోటోల్లో, నాకైతే బాధేసింది. ఈయన కాళ్ళ మీద కాలు వేసుకొని మాట్లాడాలా? ఈయనేమో మామూలుగా నానేం కూర్చున్నట్టు కూర్చున్నాడు అమిత్ షా ముందు. ఆ అమిత్ షా కాలు మీద కాలు వేసి మాట్లాడుతున్నాడు అర్ధరాత్రి. నచ్చలా నాకు. ఈ చంద్రబాబు స్థాయి చంద్రబాబు తగ్గించుకుంటున్నాడు. ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతింటా ఉంది అక్కడ. జాగ్రత్త, వారానికి ఒకసారి పరిగిస్తున్నావు, వారానికి ఒకసారి మీ దగ్గరకు వాళ్ళు పరిగెత్తాలా? నువ్వు ఎందుకయ్యా వారానికి ఒకసారి అర్ధరాత్రి పోయి అమిత్ షాతో మాట్లాడి సైగ్గా ఏడుకొస్తావు మళ్ళా? ఏందో నాకైతే ఈ అమరావతి మరలా ఇది ఒక కర్నూలులాగా తయారవద్దని నాకు అనుమానం వస్తూ ఉంది.
ఈ నెల 10, 11 తేదీల్లో Guntur లో యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ ని బ్రాడీపేట యూటీఎఫ్ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు నక్కా వెంకటేశ్వర్లు తదితరులు గురువారం ఆవిష్కరించారు. AndhraPradesh లో ప్రభుత్వ విద్యారంగం నానాటికి బలహీనపడుతుందని చెప్పారు. ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాల కారణంగా 6 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ బడుల నుంచి వెళ్లిపోయారని చెప్పారు. మన ఊరి బడిని కాపాడుకుందాం, ప్రభుత్వ పాఠశాలల పరిరక్షణకు తల్లిదండ్రులు కలిసి రావాలనే నినాదంతో రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు.
ఈ సంఘం యొక్క 51వ కౌన్సిల్ సమావేశాలు Guntur నగరంలో జనవరి 10, 11 తేదీల్లో ఏసీ కళాశాల ప్రాంగణంలో జరగబోతూ ఉన్నాయి. దీనికి దాదాపు 2 నుంచి 3 వేల మంది ఉపాధ్యాయులు హాజరవుతూ ఉన్నారు. 1993లో 6వ మహాసభలు Guntur నగరంలో జరిగాయి. 32 ఏళ్ల తర్వాత ఈ కౌన్సిల్ సమావేశాలు జరగటం ఒక విశిష్టమైనటువంటి అంశం. దీన్ని జయప్రదం చేయాలని Guntur ఉమ్మడి జిల్లా ఉపాధ్యాయులందరినీ కూడా మేము హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం. ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఈ కౌన్సిల్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణకి ఎంతో కృషి చేస్తుందని చెప్పేసి మనం భావించాం. కానీ ఆచరణలో గత సంవత్సరన్నర కాలంలో ప్రభుత్వ పాఠశాలలు మరింత నిర్వీర్యం అవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం 6 రకాల పాఠశాలలు ప్రతిపాదిస్తే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం 9 రకాల పాఠశాలలను ప్రతిపాదించింది. సంవత్సరానికి 1.5 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గిపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచ బ్యాంక్ పథకం సాల్ట్ ఆధారంగా ఉపాధ్యాయుల మీద తీవ్రమైన ఒత్తిడి తెచ్చి 14 రకాల యాప్ల్ని ఉపాధ్యాయులు చేయాల్సినటువంటి పరిస్థితి, ఉపాధ్యాయులకి బోధనకు సమయం చాలనటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అందుకని యూటీఎఫ్ యొక్క ప్రధానమైన స్లోగన్ ప్రభుత్వ విద్యారంగాన్ని పరిరక్షించుకోవాలి, ప్రభుత్వ బడుల్ని పరిరక్షించుకోవాలని ఈ మహాసభలో మేము నినాదం ఇవ్వబోతా ఉన్నాం. దీంతో పాటు సెప్టెంబర్ 1వ తేదీన సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది.
ఇంతకు ముందు అంటే 2010కి ముందు కూడా ఎంపికైన ఉపాధ్యాయులు కూడా టెట్ పరీక్ష క్వాలిఫై కావాలి అని చెప్పేసి, వాస్తవంగా వాళ్ళు ఎంపికైన రోజుల్లో టెట్ అనేది లేదు, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఇప్పుడు దీనివల్ల మన రాష్ట్రంలో 1,00,000 మంది ఉపాధ్యాయులు తీవ్రమైన మనోవ్యాధులు ఉన్నారు. అలాగే దేశవ్యాప్తంగా 25 లక్షల మంది ఉపాధ్యాయులు ఈ టెట్ పరీక్ష రాయాల్సినటువంటి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయుల పరిస్థితి ఏర్పడింది.
AndhraPradesh ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ 51వ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు మన Guntur పట్టణంలో ఏసీ కాలేజీ రెవెన్యూ కళ్యాణ మండపంలో 2 రోజుల పాటు జనవరి 10, 11 తేదీల్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభల్ని, ఈ కౌన్సిల్ సమావేశాల్ని దిగ్విజయం చేయాలని, విజయవంతంలో పాల్గొనాలని చెప్పి ఈ జిల్లా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయ శ్రేణులన్నింటినీ కూడా ప్రత్యేకించి కోరుతా ఉన్నాం. AndhraPradesh ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ 1974 ఆగస్టు 10 ఏర్పడిన తర్వాత 6వ రాష్ట్ర మహాసభలు ఏసీ కాలేజీలోనే 1993లో ప్రత్యేకించి ఇక్కడ నిర్వహించుకున్నాం. ఆ సందర్భంలోనే ఆ రోజు గవర్నర్గా ఉన్నటువంటి కృష్ణకాంత్ గారు ప్రారంభించి విజయవంతం చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఈ 32 సంవత్సరాల తర్వాత జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలను కూడా విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ విద్యారంగం మొత్తం కూడా రాష్ట్ర అవసరాలకు తగినటువంటి పౌరుల్ని తయారు చేయటం కంటే కూడా ప్రపంచ బ్యాంకు ఆదేశిత విధానాల ప్రకారం ప్రపంచ విద్యార్థిని తయారు చేయటం లక్ష్యంగా జరుగుతున్నటువంటి ఈ సంస్కరణల ఫలితం వల్ల ఈరోజు ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా బలహీనపడతా ఉన్నాయి. గత 6 సంవత్సరాల నుంచి చేసినటువంటి సంస్కరణల ఫలితంగా ఈరోజు పాఠశాలల సంఖ్య క్రమేపీ తగ్గుతూ ఉంది, ఉపాధ్యాయుల సంఖ్య తగ్గుతూ ఉంది, విద్యార్థుల సంఖ్య ఈ అకాడమిక్ ఇయర్లోనే సుమారుగా 6 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల నుంచి బయటికి వెళ్ళినట్టుగా తెలుస్తూ ఉంది. రెండో ప్రక్క బోధనకే పరిమితం కావాల్సినటువంటి ఉపాధ్యాయుల్ని బోధనేతర కార్యక్రమాల చుట్టూ తిప్పుతూ పాఠశాలల్లో ఒక్క అక్షరం కూడా చెప్పనీయకుండా రోజువారీ ప్రపంచ బ్యాంకు లెక్కలిచ్చేటువంటి అధ్యాపకులుగా మార్చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దాని ఫలితంగానే ఈరోజు ఉపాధ్యాయుల మీద అలాగే ప్రభుత్వ విద్యారంగం మీద సమాజానికి నమ్మకం లేనటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అందుకని ఈరోజు ప్రభుత్వ పాఠశాలల ద్వారానే నైతిక విలువలు, నాణ్యమైనటువంటి విద్య, అలాగే ఈ సమాజానికి భవిష్యత్తులో బాధ్యత వహించేటువంటి పౌరుల్ని తయారు చేసుకునే అవకాశము ఉంది అనేది యూటీఎఫ్ భావిస్తూ ఉంది. అందుకని ఈ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు మన ఊరి బడిని రక్షించుకుందాం, ప్రభుత్వ పాఠశాలల పరిరక్షణలో ఉపాధ్యాయులు తల్లిదండ్రులు కలిసి ఉద్యమంగా ముందుకెళదామనేటువంటి నినాదంతో ఈ రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అందుకని వీటిని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఎయిర్ టాక్సీల తయారీలో మరొక ముందడుగు పడింది. ఇప్పటికే 1.0 ట్రయల్ రన్ విజయవంతం కాగా తాజాగా V2.0 అందుబాటులోకి వచ్చింది. నూతనంగా తయారు చేసిన ఎయిర్ టాక్సీ ప్రత్యేకత గురించి మ్యాగ్నమ్ వింగ్స్ ప్రతినిధి చావా అభిరామ్ మీడియాకు తెలిపారు. ప్రధాన నగరాల్లో ట్రాఫిక్ రద్దీ పెరిగిపోతున్న నేపథ్యంలో ఎయిర్ టాక్సీల అవసరం ఎంతో ఉంటుందని చెప్పారు. తక్కువ సమయంలోనే గమ్యం చేరుకునేందుకు వీలుగా ఉంటుందని తెలిపారు. ఎయిర్ టాక్సీలను త్వరలో భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలకు అందించడం జరుగుతుందని చెప్పారు. ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రోత్సాహకం ఎంతగానో ఉంటుందని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా వైద్య రంగంలో కూడా ఎయిర్ టాక్సీల వినియోగం త్వరగా రానుందని, ఆస్టర్ రమేష్ హాస్పిటల్ ప్రతినిధి డాక్టర్ రాయపాటి మమత తెలియజేశారు. అత్యవసరమైన వైద్య సేవలు వీలైనంత తొందరగా అందించేందుకు ఎయిర్ టాక్సీల పాత్ర ఎంతో ఉందని అన్నారు. ఈ సందర్భంగా ఎయిర్ టాక్సీల సృష్టికర్త చావా అభిరామ్కి ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వైద్యుల బృందం అభినందనలు తెలిపారు.
సైజులు పెంచలేము. సో ఏ ఒకటి ఇలాంటి.
లాస్ట్ ఇయర్ చేసిన V2 1.0 upgrade version. ఇది సింగిల్ ప్యాసింజర్ తీసుకెళ్ళగలదు for range of 20+ kilometers with speed of 100 kmph. ఇది మొత్తం కార్బన్ ఫైబర్ బాడీతో తయారు చేయబడింది. అండ్ ఇండియాలో ఎలాంటి కండిషన్స్లో అయినా ఇది ట్రావెల్ అవ్వగలదు. అంటే ఇండియాలో మనం రకరకాల కండిషన్స్ చూస్తాము. అది సిటీ కండిషన్స్ కానీ, సన్నీ కానీ, డస్ట్ కానీ, కంప్లీట్ స్నోయి కండిషన్స్ కానీ, ఈ కండిషన్లు అన్నింటిలో కూడా ఇది ట్రావెల్ అవ్వగలదండి. ఇది వచ్చేసరికి 20 కిలోమీటర్స్ వరకు పనిచేస్తుంది. 20 కిలోమీటర్స్ దాటి రేంజ్ కూడా వెళ్ళొచ్చు ఆల్టిట్యూడ్ తగ్గించుకుంటే. ఆల్టిట్యూడ్ కనుక పెంచుతూ వస్తే 20 కిలోమీటర్స్ అనేది తగ్గుతూ వస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేసరికి జాయిస్టిక్లో పర్సనల్ మొబిలిటీగా వాడుకోవచ్చు, లేదా ఒక ఫిక్స్డ్ పాయింట్లో ఏ ట్యాక్సీ కింద వాడుకోవచ్చు, రిక్రియేషన్ పరంగా వాడుకోవచ్చు. అండ్ ఇది కొత్త కొత్త థింగ్స్ని ఓపెన్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్ అంబులెన్స్ ఇప్పుడు దాకా మనం ఒక హెలికాప్టర్లో పేషెంట్ ట్రాన్స్ఫర్ చేయడం కానీ ఇట్లాంటివి చూసాం. బట్ ఇది డాక్టర్ కనుక యూస్ చేస్తే ఒక క్లినిక్ నుంచి ఇంకో క్లినిక్కి, లేకపోతే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి అవుట్ రీచ్ క్లినిక్స్ కానీ ఇలాంటివి ట్రావెల్ చేయగలరు.
ఇది మెట్రోపాలిటన్ సిటీస్లో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.
ఇది మెట్రోపాలిటన్ సిటీస్లో బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ట్రాఫిక్ అనేది మనం బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఇట్లా చూసినట్టయితే ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ 1 అవర్ పట్టిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి సందర్భాల్లో ఇది వేసుకొని మనం ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్లో ఒక 10 కిలోమీటర్స్ దగ్గర దగ్గర వెళ్ళిపోగలం. ఆఫీస్లో పని చూసుకుని మళ్ళీ సాయంత్రం the same thing 10 మినిట్స్లో బ్యాక్ అయిపోవచ్చు. దీనివల్ల దగ్గర దగ్గర రోజుకి 2 అవర్స్ నుంచి 4 అవర్స్ ఆదా అవుతుందండి. ఇది ఇండైరెక్ట్గా హ్యాపీ ఇండెక్స్కి కానీ లేదు ప్రొడక్టివిటీ టైం పెంచడానికి కానీ వీటన్నిటి కూడా పనిచేస్తుంది.
మన స్టేట్లో దీనికన్నా కొంచెం చిన్నదైతే బాగుంటుందేమో కదా. మెట్రోపాలిటన్ సిటీస్లోనే పనికి వస్తుంది ఇది. ఇక్కడ యూజ్ చేయగలమా ఇది?
ఇది ఇండియానే కాదండి, ఇది ప్రపంచంలో కూడా యూజ్ చేయొచ్చండి. ఇది ఇండియా అనే తయారు చేయలేదండి. స్టార్ట్ చేసింది వచ్చారు Guntur లాంటి.
ఇండివిజువల్గా యూజ్ చేయొచ్చా? కమర్షియల్గా దీన్ని యూజ్ చేయొచ్చా?
ఇది రకరకాలుగా యూజ్ చేయొచ్చండి. ఇండివిజువల్గాను యూజ్ చేయొచ్చు, కమర్షియల్గాను యూజ్ చేయొచ్చండి. ఇది బేసిక్గా ఏ ట్యాక్సీ కానీ పర్సనల్ వెహికల్లో కానీ ఎట్లయినా యూజ్. అంటే మీరు కార్లాగా ఎలా అయితే వాడుతున్నారో The similar way ఇది ఒక పర్సనల్ వెహికల్ లాగా యూజ్ చేయొచ్చు.
ఓకే. క్యాబ్‌లో
అండ్ అలానే కమర్షియల్గా ఒక క్యాబ్ సర్వీస్ లాగా ఏ ట్యాక్సీ లాగా కూడా యూజ్ చేయొచ్చు అండి. అయితే ఏ ట్యాక్సీ సింగిల్ సీట్ అండి.
సింగిల్ సీట్ ఉంది కదా! ఆ!
ఎస్,
అది ఎలా అంటే కమర్షియల్‌గా అంటే ఎలా
అంటే దీనిలో పైలట్ ఉంటారండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే జాయిస్టిక్ ఉంటుంది అక్కడ. ఆ జాయిస్టిక్ అని తీసేస్తాము, పాయింట్ టు పాయింట్ మనం ట్రాన్స్ఫర్ చేస్తామండి ఏ ట్యాక్సీ అయితే. ఈ కింద వచ్చేసరికి బ్యాటరీ బాక్స్ ఉంటాయండి. 5 మినిట్స్లో బ్యాటరీ బాక్స్ మొత్తాన్ని మనం తీసి మార్చేయచ్చు.
అంటే ప్యాసింజర్ సింగిల్‌గా కూర్చుంటారు కదా! ఎలా ఆపరేట్ చేసుకోగలరు?
ఇంకా వాళ్ళ ఆపరేషన్ ఉండదండి, మొత్తం కూడా రిమోట్లీ ఆపరేటెడ్ అండి.
మీరే కంట్రోల్ రూమ్
అంటే కంట్రోల్ రూమ్లో మొత్తం ఆపరేటెడ్ అండి.
ఓకే.
ఇది ఎంత హైట్ అయినా వెళ్ళగలదండి. కాకపోతే హైట్ వెళ్తున్నప్పుడు రేంజ్ తగ్గిపోతూ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు 10,000 ఫీట్ కన్నా వెళ్ళాం అనుకోండి, రేంజ్ అనేది 1 కిలోమీటర్ కంటే తక్కువ ఉంటుంది. అది ఒక 300 ఫీట్లోనో 500 ఫీట్లోనో లేకపోతే 1000 ఫీట్లో వెళ్ళాం అనుకోండి, 20+ కిలోమీటర్స్ వస్తుంది.
టెస్ట్ రైడ్ అయిపోయింది.
అయిందండి, అయింది. సో టెస్ట్ రైడ్ అనేది రకరకాల కండిషన్స్లో రకరకాల వెయిట్స్ వేసి చేసామండి. అంటే దీని లిమిట్స్ అనేది బాగా తీసుకెళ్ళాం. ఇందాక చెప్పినట్టు రోల్ పిచ్ యాంగిల్స్ అనేది 15 డిగ్రీస్ కనుక ఇచ్చినట్టు డిజైన్లో 15 డిగ్రీస్ ఇచ్చాము. కానీ దీన్ని టెస్ట్ చేసినప్పుడు ఆల్మోస్ట్ 25 డిగ్రీస్ పైకి తీసుకెళ్ళాం. అలానే వెయిట్ అనేది 110 kg మోస్తే అయితే 150 kg చేసాం. దాంతోపాటు డస్టీ ఎన్విరాన్మెంట్లో దాంతోపాటు హార్డ్ ల్యాండింగ్ చేసాం. అంటే 0.25 meter per second land అవ్వాలి అయితే approximately 2 meter per second land చేసాం. ఇది ఆల్మోస్ట్ 8 టైమ్స్ ఎక్కువ. ఈ అన్ని టెస్ట్ ఒకేసారి చేసాం, ఒక్కొక్కటి కాదు. సో ఇది కంప్లీట్గా ఏం చెప్తుంది అంటే it's completely safer than most of the things అని చెప్పి చెప్తున్నాను.
ఇవాళ మనం మ్యాగ్నమ్ వింగ్స్లో ఉన్నాం. చావా అభిరామ్ గారు ఎవరైతే మన Guntur పిల్లాడో, ఆల్ the way NASA వెళ్ళి చదువుకొని వచ్చి ఇలాంటిది ఒకటి క్రియేట్ చేశాడు. సో ఏంటంటే మనం అదే ఇలాంటిది కానీ యుఎస్లో చూసుంటే కనుక దీన్ని ఒక మ్యూజియంలో పెట్టి మనం చాలా అబ్బురపడతా చూసేవాళ్ళం. కానీ మన దగ్గర కాబట్టి మనం చాలా నార్మల్గా చూస్తున్నాము. ఫ్యూచర్లో ఏంటంటే వెళ్ళే కొందికి పెరుగుతున్న పాపులేషన్తో ప్రకారం మనం రోడ్లు ఎక్స్టెండ్ చేయలేము. సో మనకి ఆల్టర్నేటివ్స్ అవసరం అవుతాయి. ఆల్రెడీ హైదరాబాద్, బెంగళూరు ఇవన్నీ కంజెస్ట్ అయిపోయినాయి ట్రాఫిక్తో. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ ఎయిర్ మొబిలిటీ వెహికల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి. సో ఇప్పుడు అభిరామ్ లాస్ట్ 5-6 ఇయర్స్గా ఎంతో రీసెర్చ్ చేసి వీటితో బయటకు వచ్చాడు. సో ఆ ఫ్రేమ్ని ఆల్రెడీ టెస్ట్ చేసి ఉన్నారు వీళ్ళు. ప్రీవియస్గా ఇది కూడా టెస్ట్ చేశారు, ఫ్లయింగ్ టెస్ట్. ఇప్పుడు హార్డ్ టెరైన్ టెస్ట్, ఆ విండ్కి ఎలా రియాక్ట్ అవుతుంది అవన్నీ కూడా వాళ్ళు చూసుకున్నారు. సో షార్ట్లీ చంద్రబాబు నాయుడు గారు చాలా మెచ్చుకున్నారు అభిరామ్ని, దాని రామ్మోహన్ నాయుడు గారు చాలా మెచ్చుకున్నారు. సో అన్వీలింగ్ కూడా వాళ్ళే చేస్తారు అని అనుకుంటున్నాము. సో ఫ్యూచర్లో మీ అందరూ కూడా ఒక ప్లేస్ నుంచి ఒకటికి వెళ్ళాలి అంటే ప్రాబ్లీ ఇది యూజ్ చేసే పరిస్థితి వస్తుంది. అండ్ ఫాస్ట్గా వెళ్ళాలన్నా కానీ, అండ్ ఈ ట్రాఫిక్లు వీటి వల్ల కానీ, అండ్ కొన్నిసార్లు ఏంటంటే మనం రీచ్ అవ్వలేని ఏరియాస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి కమ్యూనికేషన్ కోసం ఇవి చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి అన్నమాట. సో యాక్చువల్లీ అభిరామ్ పరిచయం అయిందే అలాగండి.
మెడికల్ అంటే ఎమర్జెన్సీ రోల్స్ ఎక్కువ ఉంటాయి. మీకు ఎలా
ఎందుకంటే మాకు అవుట్ రీచ్ సెంటర్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ 20+ అవుట్ రీచ్ సెంటర్స్ ఉన్నాయి. ఒక చాట్ నుంచి ఒక చాట్కి బ్లడ్ ట్రాన్స్పోర్ట్ చేయాలి, దాని తర్వాత ఏమన్నా ఈ మెడికేషన్ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఇది చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతోనూ అసలు ఫస్ట్ రమేష్ గారు అభిరామ్ని పరిచయం చేశారు డ్రోన్స్. అలా అలా బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. అండ్ స్టార్టప్ కంపెనీ మేమందరం కూడా చాలా ఇంట్రెస్టెడ్.
సో ఇలా ముందుకెళ్తుంది. అండ్ రేపు నాయుడు గారు వీళ్ళందరూ కలిసి, చంద్రబాబు నాయుడు గారు, నాయుడు గారు, then Lokesh వీళ్ళందరూ కలిసి ఒకసారి అన్వీలింగ్ అయ్యాక I think ఇంకా చాలా స్విఫ్ట్గా మూవ్ అవుతుంది అనుకుంటున్నాం.
భారత సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించాలనే సంకల్పంతో Guntur ఎన్జీఓ కాలనీలోని సుమేధా హైస్కూల్లో గురువారం ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు భోగి మంటలు వేసి సాంస్కృతిక కార్యక్రమాలతో సందడి చేశారు. స్కూల్ డైరెక్టర్ మున్నంగి చంద్రశేఖర్ రెడ్డి, ఇతర ఉపాధ్యాయులు విద్యార్థులకు భోగిపళ్ళు పోసి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా సంక్రాంతి ప్రత్యేకతను విద్యార్థులకు వివరించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.